హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు పెళ్ళిళ్ళ Season నడుస్తుంది కదండి. మేము రోజుకొక పెళ్ళికి వెళ్తున్నాము. నిన్న కూడా ఒక పెళ్ళికి వెళ్ళాము. ఆ పెళ్ళి వచ్చేసి మార్నింగే అనమాట. చూడండి, యశును తొందరగా లేపినాం రెడీ చేయడానికి, ఆవలిస్తూ ఉన్నది. నేను చూడండి టిఫిన్ తింటున్నాను. అందరం కూర్చొని సరదాగా కబుర్లు చెప్పుకుంటూ అందరం కలిసి టిఫిన్ చేసామండి. టిఫిన్ చేసేసి మా వారు బయలుదేరుతున్నారనమాట. వాళ్ళ అబ్బాయి వెళ్ళిపోతున్నారు అనేసి యశు ఏడుస్తుంది, తనను కాసేపు ఎత్తుకున్నారు. టిఫిన్ చేసిన తర్వాత ఛాయ్ తాగాలి కదండి, తగ్గేదే లేదనమాట. మేము మా మాకైతే మా ఇద్దరం కలిసి చూడండి మేము ఛాయ్ తాగుతున్నాము. టిఫిన్ చేయడం అయిపోయిన తర్వాత పెళ్లి మండపం దగ్గరికి వెళ్ళామండి. యశు చూడండి ఎంత బాగా ఆడుకుంటుందో. యశుకు ఇట్లా సందడి సందడిగా ఉంటే చాలా బాగా ఆడుకుంటుంది, ఏం సతాయించదనమాట. తనకు బాగా ఫ్రీగా ఉంది, చాలా బాగా ఆడుకుంటుంది. మేము కూడా ఫ్రీగానే కూర్చున్నాము. బాగా పెళ్ళి స్టార్ట్ అయ్యింది. పెళ్ళి జరిగేట పెళ్లి మండపం చూడండి ఎంత పెద్దగా ఉందో, చాలా పెద్దగా ఉంది. సెంట్రల్ ఏసీ అనమాట. బాగా చల్లగా ఉంది వాతావరణము. అందు అందుకు యశు చాలా బాగా ఆడుకుంటుంది. చూడండి, అక్షింతలు ఇవ్వడానికి వస్తే నేను కూడా తీసుకుంటానని తను కూడా తీసుకుంటుంది. అక్కడ ఆ పక్కన ఇంకో ఆమె దగ్గర అక్షింతలు ఉంటే తను ఆమె దగ్గరికి వెళ్ళి లాక్కుంటుంది. చూడండి, ఆమె చేయిని గట్టిగా లాక్కుంటూ ఉంది యశు. మొత్తానికి ఆవిడ దగ్గర నుంచి లాక్కొని కొన్ని అక్షింతలు అయితే తెచ్చుకోయిందండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చూడండి, తన కిరీటం ఊడిపోయింది అనేసి తనే పెట్టుకోవాలని ట్రై చేస్తుంది. ఎంతసేపు నుంచి చూడండి పెట్టుకుంటుంది, తీస్తుంది, పెట్టుకుంటుంది, తీస్తుంది, వాళ్ళ మమ్మీకి ఇస్తుంది, మళ్ళీ తనే పెట్టుకోవాలని ట్రై చేస్తూ ఉంది. చాలాసేపు ట్రై చేసిందండి, కానీ తనకు కుదరలేదు. నెక్స్ట్ వచ్చేసి మేము స్పెట్స్ పెట్టాము. స్పెట్స్ పెట్టుకొని చూడండి ఎలా క్లాప్స్ కొడుతుందో. అక్కడ పెళ్లి వాయిద్యాలు వాయిస్తున్నారు కదా, బాజాలు వాయిస్తుంటే తని కూడా దానికి తగ్గట్టు చూడండి పైకి చూస్తుంది. ఎందుకు చూస్తుంది అనుకుంటున్నా, డ్రోను ఫోటో వీడియో తీ వీడియోలు తీయడానికి వచ్చింటే తను పైకి చూస్తూ ఉందన్నమాట. చూడండి ఎలా ఎంత బాగా ఆడుకుంటుందో, అరుస్తూ ఉంది, గట్టిగా కేకలేస్తుంది. పెళ్ళి కంప్లీట్ అయిపోయిన తర్వాత యశు కాస్త అనీజీగా అనిపిస్తుంటే కాసేపు తిప్పుదామనేసి తనను బయటికి తెచ్చానండి. ఇక్కడ ఫ్రూట్స్ సలాడ్స్ తయారు చేస్తున్నారు, భోజనాలు ప్రిపేర్ చేస్తున్నారు అనమాట. చూడండి యశు ఫ్రూట్స్ తీసుకొని తింటూ ఉంది. వాళ్ళైతే చిన్న పాప కదా అనేసి ఏమనలేదనమాట. అమ్మ ఎంత ముద్దు ఉంది అంటున్నారు. చూడండి ఫ్రూట్స్ సలాడ్స్ తయారు చేస్తున్నారు. ఈ ఫ్రూట్స్ ఆ ఫ్రూట్స్ అన్నీ కొన్ని కొన్ని వేసి ఇచ్చారు యశుకు. ఇక చూడండి పాన్ బిడలు తయారు చేస్తున్నారు. మెనూ అయితే చాలా పెద్దగా ఉందండి. ఫుడ్ ఐటమ్స్ చాలా బాగా పెట్టినారు. దాండియా కూడా జరిగింది. యశు చూడండి తను కూడా రెండు కట్టెలు తీసుకొని దాండియా ఆడుతుంది. చూడండి యశు ఇటు అటు తిరుగుతూ ఉంది బాగా బాగా మొత్తానికైతే యశు బాగా ఎంజాయ్ చేసింది. ఒక అమ్మాయి వచ్చేసి మన ఇద్దరం ఆడదాం రా అనేసి యశు దగ్గరకు వచ్చేసి ఆడింది కాసేపు. యశు చూడండి ఇటు సైడు అటు సైడు తిరుగుతూ ఉంది దాండియా ఆడాలనేసి.
కాసేపు తను ఒక్కతే ఆడుకుంది. అక్కడ వాళ్ళ అక్కడ పెద్దవాళ్ళు ఆడుతున్నారు. వాళ్ళని వాళ్ళు ఎలా ఆడుతున్నారో చూసి తను కూడా ఇట్లా చేస్తుంది. మొత్తం చూడండి, తను ఆ అమ్మాయి వచ్చేసి అవి అవి ఇవ్వమ్మ మేము ఆడుకుంటామంటే ఇవ్వను అంటుంది. తిను వచ్చేసి మాకు తెలిసిన అమ్మాయి అనమాట. యశు చాలా బాగుంది, బాగా రెడీ చేసినారు అంటుంది. వెనకాల చూడండి యశు వాళ్ళమ్మ మా కవితగా ఎవరు మాట్లాడుతుంది వాళ్ళ బంధువులతో. దాండియా ఆడి ఆడి యశు అలసిపోయి కాసేపు పడుకోయిందండి. దాండియా వేసుకుంటూ పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని పిలుచుకొని వచ్చారు వాళ్ళు. యశు నిద్రపోయి లేచిన తర్వాత మేమైతే భోజనానికి వెళ్ళామండి. భోజనం చేసుకొని వచ్చి యశుకు ఫ్రూట్స్ సలాడ్స్ తెచ్చాము. యశుకు మేము తినిపిస్తాంలేమ్మా అంటే అసలు వినట్లేదండి. తనే సొంతంగా తీసుకొని స్వయంగా తింటుందంటండి. మమ్మల్ని అస్సలు టచ్ చేయట్లేదు చూడండి. తనే ముద్దు ముద్దుగా చిన్న చేతులతో తీసుకొని తింటూ ఉంది. మేమైతే భోజనాలు అయిపోయిన తర్వాత ఇంకా ఇంటికైతే బయలుదేరామండి. తనను లోపల నుంచి అలా చేతులు పట్టుకొని ఇద్దరం నడిపించుకుంటూ వచ్చామండి. ఎంత క్యూట్ క్యూట్గా నడుచుకుంటూ వస్తుంది. మేము వచ్చే మేము వస్తూ వస్తూ తనకు చేతులు వదిలేసాము. సో తనే సొంతంగా చాలా దూరము ఈరోజు ఒక నిమిషం రెండు నిమిషాల వరకు నడిచిందండి. తను వచ్చేటప్పుడు దారిలో ఒక ఆమె నీ డ్రెస్ చాలా బాగుంది అమ్మా నాకు ఇస్తావా అని ఒక ఆవిడ అడిగితే, చూడండి ఇవ్వను అని చేతులు ఎంత ఎట్లా పెట్టుకుంది డ్రెస్సుకు, తను డ్రెస్ ఎక్కడ తీసుకుంటుందో అనేసి నాది డ్రెస్సు అని పెట్టుకుంది <laughs> చేతులు. నెక్స్ట్ అయితే మేము కొన్ని సెల్ఫీలు దిగామండి. అక్కడ సీనరీస్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా మేము ఇంటికి బయలుదేరాం కదండి. Thank you అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you.